ధృత్వ తుఫాన్ పరిణామంతో విరిగిపడ్డ ధ్వజస్తంభం. జొన్నవాడ గ్రామం శ్రీ వరదరాజస్వామి వారి దేవస్థానంలో ధ్వజస్తంభం గంటల వరకు విరిగిపడిన ఘటన, దానికి స్పందించిన ఈవో స్పందన.
nellore జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ క్షేత్రం జొన్నవాడలో వెలిసిన శ్రీ వరదరాజస్వామి దేవస్థానంలో వరుసగా కురుస్తున్న భారీ వర్షాలు, గాలుల కారణంగా దేవస్థానంకి ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై మూడులో నూతనంగా ధ్వజ ధ్వజస్తంభ ప్రతిష్ట గావించబడింది. ఆ ధ్వజస్తంభం ఈ వానలు గాలులకు గాను రాత్రి పైన మేఘనాల దగ్గర విరిగి ఆ మండపం మీద పడడం జరిగింది. దీన్ని తిరిగి పునఃప్రతిష్ఠించడానికి ఆచార్యని రమ్మని చెప్పాము. వారు వచ్చిన తర్వాత వారు వారు ఇచ్చిన సూచనల ప్రకారం, అదేవిధంగా దేవాదాయ శాఖ అధికారులు, స్థపతి గారి సూచనల ప్రకారం దాన్ని తిరిగి ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఆ తేదీ ఇప్పుడు అనేది త్వరలో నిర్ణయించిన తర్వాత భక్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది.